కార్యక్రమాలకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. దాదాపు ఈరోజు మూడు కోట్ల నలభై లక్షలతో ఈ కార్యక్రమాలన్నీ భూమి పూజ చేసుకున్నాము. ఇరవయో వార్డులో అయితే యాభై లక్షలతో సీసీ రోడ్లు, అలాగే ఇరవై ఒకటో వార్డులో కోటి నలభై లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్స్, అలాగే పార్కులో ఏదైతే వాకింగ్ ట్రాక్ అయితేనేమి, కాంపౌండ్ వాళ్ళకైతేనేమి ఈరోజు అక్కడ కూడా కోటి నలభై లక్షలతో చేయించడం జరిగింది. అంతేకాకుండా ఇరవై ఆరో వార్డులో ఈరోజు ఇక్కడ సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, కల్వర్ట్లు దీనికి కూడా ఎనభై రెండున్నర లక్షతో ఇక్కడ కూడా చేపించడం జరుగుతుంది. అలాగే ఇరవై మరి ముప్పై ఐదో వార్డులో కూడా అరవై ఏడు లక్షలతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాం. అన్ని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు అభివృద్ధి, మరొక వైపు సంక్షేమంతో పరుగులు పెడతా ఉంది. గత పాలకులు మేము చేసే అభివృద్ధిని గురించి ఓర్చుకోలేక ఏవేవో వాళ్ళకు మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు చూడండి, ఈ గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది, ఎలా ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అలాగే దీన్ని అవాకులు ఏమో మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు, వాళ్ళ విఘ్నతకే వదిలేస్తా ఉన్నాం. తప్పకుండా కాలనీ మాది ముఖ్యంగా ఈ పదహారు వార్డులు పాణ్యానికి సంబంధించి ఎక్స్టెన్షన్ ఏరియా చాలా పెద్దది, పెరుగుతూ ఉంటది. కాబట్టి ఈ కాలనీ వాసులకు సంబంధించి ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో, సీసీ రోడ్స్ ఉన్నాయో, అలాగే పార్కుల డెవలప్మెంట్ ఉందో, ఇవన్నీ కూడా కల్వర్ట్లు అయితే ఏదైతే మేము మొదటి ప్రణాళికగా తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. తప్పకుండా మా పదహారు వార్డుల ప్రజలందరికీ వాళ్ళ సమస్యలన్నింటినీ తీర్చే దిశగానే మేము ప్రయత్నం చేస్తున్నాం. ముందు ముందు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ పదహైదు నెలల కాలంలోనే ఎన్నో ఎంతో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇంకా కూడా చాలా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ అవసరమైన అన్ని సౌకర్యాలు చేస్తా ఉన్నాం. అలాగే మనకు అమృత్ టూ పథకం కింద కూడా నూట ముప్పై కోట్లు టెండర్ కూడా వచ్చింది. అది వస్తే గాన మొత్తం కొద్దిగా వార్డులకు తప్పనిస్తే ఆ వర్క్ పూర్తయినట్లయితే రోజు నీళ్ళు ఇచ్చేలాగునా కూడా మేము అది కూడా పదహారు వార్డులకు సంబంధించి ప్రతిరోజు నీళ్ళు వచ్చేలాగా కూడా చేస్తూ ఉన్నాం. దాంతో అన్ని కాలనీ మా పదహారు వార్డులకు సంబంధించిన ప్రజలందరికీ తాగునీటి సమస్య తీరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మేడం గారి ఆధ్వర్యంలో ఎనభై రెండు లక్షల వరకు డ్రైన్స్, రోడ్స్ జరిగాయండి. ఇప్పుడు ఇలాగా మేము వార్డు మేము గెలిచిన తర్వాత, మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు గారు అయితేనేమి అభివృద్ధికి అభివృద్ధికి మొదటి అడుగు కానీ మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే మా వార్డు ఇరవై ఆరో వార్డులో చాలా వరకు డ్రైన్స్, రోడ్స్ ఎనభై రెండు లక్షల వరకు వరకు ఈరోజు శాంక్షన్ అయ్యాయండి. వాటికి సంబంధించి భూమి పూజ కార్యక్రమం జరిగింది. దాంతోపాటు మాకు మాకు నాగిరెడ్డి అని గారు, పురుషోత్తమ రెడ్డి గారు, ప్రభాకర్ యాదవ్ గారు, మా వాళ్ళు వాళ్ళు కూడా మాకు అండదండగా ఉంటూ మాకు వార్డు డెవలప్మెంట్కి అందరూ కృషి చేస్తున్నారండి. నా పేరు చరణ్ యాదవ్ అండి. ఇరవై ఆరు ఇరవై ఏడు వార్డులో క్లస్టర్ ఇన్ఛార్జ్ క్లస్టర్ ఇన్ఛార్జ్.